Hi everyone, welcome back my channel. ఈరోజు మనము అభ్యసనలో భాగంగా అభ్యసన బదలాయింపు గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఖచ్చితంగా అభ్యసన బదలాయింపు గురించి ఒక క్వశ్చన్ అయితే, ఒక బిట్ అయితే ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్లో రావడం అయితే జరుగుతుంది. ఒక సందర్భంలో జరిగిన అభ్యసనం వేరొక సందర్భంలో పూర్తిగా కానీ పాక్షికంగా కానీ అనువర్తనం కావడాన్ని అభ్యసన బదలాయింపు అని అంటారు. అంటే ఏదైనా ఒక సందర్భంలో జరిగిన అభ్యసనం అంటే ఒక విధంగా మనం నేర్చుకున్న అభ్యసనం అనేది ఇంకొక విధంగా మనము అభ్యసించేటప్పుడు అది సహాయం అన్నా చేయవచ్చు, లేదా పూర్తిగా అన్న సహాయం చేయవచ్చు, లేదా పాక్షికంగా అన్న మనకి పనికి వచ్చినట్లయితే దాన్ని అభ్యసన బదలాయింపు అని అంటామన్నమాట. అభ్యసన బదలాయింపులు అనేవి ఐదు రకాలుగా ఉన్నాయన్నమాట. అవి అనుకూల బదలాయింపు. అనుకూల బదలాయింపు అంటే ఒక సందర్భంలో నేర్చుకున్న అంశాలు వేరొక సందర్భంలోని అంశాలకు అభ్యసించడంతో తోడ్పడినట్లయితే దానిని అనుకూల బదలాయింపు అంటారు. అంటే మనకి ఉపయోగపడినట్లయితే ఒక దానిలో నేర్చుకున్న అభ్యసన అంశాలన్నీ మనకి వేరొక దాంట్లో అభ్యసించేటప్పుడు అవి ఉపయోగపడినట్లయితే దాన్ని అనుకూల బదలాయింపు అని అంటారు. ఉదాహరణకు గణిత పరిజ్ఞానం కలిగిన విద్యార్థి భౌతిక శాస్త్రంలో సంఖ్యా సంబంధమైన సమస్యలను పరిష్కరించడం. అంటే గణితంలో బాగా నేర్చుకున్న విద్యార్థి అనే అతను భౌతిక శాస్త్రంలో అంటే ఫిజిక్స్లో మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ అనేటివి కూడా వాటి యొక్క సమస్యలు అనేటివి పరిష్కరించగలుగుతాడు. కాబట్టి దీంట్లో ఏమి ఇమిడి ఉందంటే గణిత శాస్త్రం యొక్క జ్ఞానం అనేది భౌతిక శాస్త్రంలో పనికి వస్తుంది. కాబట్టి అనుకూల బదలాయింపు అనేది ఇక్కడ జరిగిందనమాట. తర్వాత సెకండ్ ప్రతికూల బదలాయింపు. దీనికి ఆపోజిట్ అనమాట. ప్రతికూల అంటే తొలి అభ్యసనం తుది తదుపరి అభ్యసనానికి ఆటంకపరచడాన్ని వ్యతిరేక బదలాయింపు లేదా ప్రతికూల బదలాయింపు అంటారు. వ్యతిరేక బదలాయింపు అంటే ఏంటంటే ఇది ఏ విధమైన తోడ్పడదనమాట. ఏ విధంగా ఈ ముందు నేర్చుకున్న అభ్యసనం అనేది తర్వాత నేర్చుకునే అభ్యసనానికి ఎటువంటి ఎటువంటి విధంగా అది సహాయపడకుండా ఇంకా ఆటంకపరుస్తుంది అనమాట. ఈ విధంగా ఆటంకపరిస్తే దీన్ని వ్యతిరేక బదలాయింపు అని అంటారు లేదా ప్రతికూల బదలాయింపు అంటారు. ఉదాహరణకు తీసుకున్నట్లయితే బాల్ బ్యాడ్మింటన్ నేర్చుకున్న వ్యక్తి షటిల్ బ్యాడ్మింటన్ అభ్యసించేటప్పుడు బంతి కొట్టే విధానంలో ఈ రకమైన బదలాయింపు కనిపిస్తుంది. అంటే బాల్ బ్యాడ్మింటన్ అంటే బాల్తో ఆడే బ్యాడ్మింటన్ నేర్చుకున్నప్పుడు షటిల్ ఆడేటప్పుడు ఈ షటిల్ ఆడేటప్పుడు ఈ బాల్ బ్యాడ్మింటన్ అనేది మనకి ఆటంకపరిచినట్లయితే దీన్ని ప్రతికూల బదలాయింపు అని అంటారు. రెండు పోలికలు అనేవి ఇంచుమించు ఒకటే విధంగా ఉండడం వల్ల ఇది ఆటంకపరుస్తుంది అనమాట ముందు నేర్చుకున్న అభ్యాసం. కాబట్టి దీన్ని ప్రతికూల బదలాయింపు అని అంటామన్నమాట. తర్వాత శూన్య బదలాయింపు. శూన్య బదలాయింపు అంటే గత అభ్యసనం అనేది తదుపరి అభ్యసనం పైన ఎలాంటి ప్రభావం చూక చూపకపోవడాన్ని మనము శూన్య బదలాయింపు అంటారు. అంటే ముందు నేర్చుకున్న దానికి తర్వాత నేర్చుకున్న దానికి ఎటువంటి సంబంధం అనేది లేకుండా ఉన్నట్లయితే అది శూన్య బదలాయింపు. ఉదాహరణకు సంగీతం నేర్చుకున్న వ్యక్తి ఈత నేర్చుకోదలిచిన లేదా సంగీత పరిజ్ఞానం ఉపయోగపడదు. ఇక్కడ సంగీతం నేర్చుకున్న వ్యక్తికి ఈత నేర్చుకునేటప్పుడు దీని యొక్క పరిజ్ఞానం అనేది ఏమీ ఉపయోగపడదు. కాబట్టి ఈత అలాగే సంగీతం అనేది వేరు వేరు కాబట్టి దీంట్లో సంగీత పరిజ్ఞానం అనేది మనకి ఏ విధంగా ఉపయోగపడదు. దీన్ని ఏ ఏ విధమైన బదలాయింపు అంటారంటే శూన్య బదలాయింపు అని అంటారనమాట.
తర్వాత ఏకపార్శ్వ బదలాయింపు. ఏకపార్శ్వ బదలాయింపు అంటే శరీరంలో ఒకవైపు ఉండే వివిధ భాగాల మధ్య సంభవించే బదలాయింపును ఏకపార్శ్వ బదలాయింపు అని అంటారు. అంటే ఒకవైపు ఉండే వివిధ భాగాల మధ్య సంబంధిస్తుంది అనమాట. అంటే ఎడమ చేతితో రాయగలిగిన వ్యక్తి ఎడమ కాలితో రాయగలగడం, అంటే ఎడమ చేతితో వ్యక్తి కుడి చేతితో కాదనమాట. అంటే ఒక పై ఒకవైపు మాత్రమే, అంటే ఒకవైపు ఉండే వివిధ భాగాల మధ్య మాత్రమే సంబంధించే బదలాయింపు. ఎడమ చేతితో రాయగలిగే వ్యక్తి ఎడమ చేతితో రాయగలగడం, ఎడమ కాలుతో రాయగలగడం, లేదా కుడి చేతితో రాయగలిగిన వ్యక్తి కుడి కాలుతో కూడా రాయగలగడం. ఇది ఏంటంటారంటే ఏకపార్శ్వ బదలాయింపు అని అంటారు. ఇక్కడ ద్విపార్శ్వ బదలాయింపు, శరీరంలో ఒకవైపు ఉండే అవయవం నుంచి వేరొక వైపు ఉండే అవయవానికి సంభవించే బదలాయింపును ద్విపార్శ్వ బదలాయింపు అంటారు. ఇప్పుడు ఒకవేళ కుడి చేత్తో రాస్తున్న వ్యక్తి ఎడమ చేత్తో కూడా రాయగలిగాడంటే అది ద్విపార్శ్వ బదలాయింపు. ఇప్పుడు కుడి చేత్తో రాయగలిగిన వ్యక్తి కుడి కాలుతో రాయగలుగుతున్నాడంటే అది ఏకపార్శ్వ బదలాయింపుగా అవుతుందన్నమాట. ఇక్కడ ఐదు బదలాయింపు రకాలు అనేటివి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు, ఏకపార్శ్వ బదలాయింపు మరియు ద్విపార్శ్వ బదలాయింపు. ప్రతికూల అనుకూల బదలాయింపు అంటే ఒక ముందు అభ్యసనము తర్వాత అభ్యసనంకి తోడ్పడిందంటే అది అనుకూల బదలాయింపు. ఎటువంటి విధంగా వ్యతిరేకంగా అంటే ఆటంకపరుస్తున్నట్లయితే అది ప్రతికూల బదలాయింపు అవుతుంది. ముందు నేర్చుకున్న దానికి తర్వాత నేర్చుకున్న దానికి ఎటువంటి విధ ఎటువంటిది అనేది ప్రభావం చూపకుండా ఉన్నట్లయితే దాన్ని శూన్య బదలాయింపు అంటారు. ఏకపార్శ్వ బదలాయింపు అంటే ఒకవైపు ఉండే వివిధ భాగాల మధ్య మాత్రమే సమన్వయం ఉంటే అది ఏకపార్శ్వ బదలాయింపు. మరియు ద్విపార్శ్వ బదలాయింపు అంటే ఒకవైపు ఉండే అవయవం అనేది ఇంకో వైపుకి బదలాయించుకుంటే దాన్ని ద్విపార్శ్వ బదలాయింపు అని. బదలాయింపులు అనేటివి ఈ విధంగా ఐదు రకాలుగా చెప్పవచ్చు అనమాట. తర్వాత అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు. ఈ అభ్యసన బదలాయింపు యొక్క సిద్ధాంతాలు అనేటివి ఉన్నాయన్నమాట. అవి ఒకటి విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతం. విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతం అంటే దీనిని ప్రాచీన గ్రీకులు ప్రతిపాదించారు. ఈ విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? ప్రాచీన గ్రీకులు ప్రతిపాదించారు. మెదడులోని విభాగాలైన వివేచనం, పరిశీలన, ఏకాగ్రతలను బలపరచడానికి సైన్స్, తర్కశాస్త్రము, గణిత శాస్త్రాలను అభ్యసింపచేయాలని ఈ సిద్ధాంతం పేర్కొంటుంది. మెదడులోని ఆయా భాగాలు బలపడడం వలన తదుపరి అంశాలను సులభంగా అభ్యసించవచ్చునని ఈ సిద్ధాంతం చెబుతుంది. ఈ సిద్ధాంతం ఏం చెప్తుందంటే మెదడులో ఉండే ఆయా భాగాలు అనేటివి ఎక్కువగా బలంగా ఉండడం వల్ల తర్వాత మనం నేర్చుకునే అంశాలు కూడా మనకి సులభంగా మనం అభ్యసించగలుగుతాము అని చెప్పి చెప్పేదే విద్యుత్ క్రమశిక్షణ సిద్ధాంతం అని అంటారనమాట. ఈ సిద్ధాంతాన్ని ఫార్మల్ డిసిప్లైన్ భావనను సమర్థిస్తుంది. ఈ సిద్ధాంతం అనేది ఏ భావనను సమర్థిస్తుంది అంటే ఫార్మల్ డిసిప్లైన్ అనే భావనను సమర్థించడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత రెండు సమరూప మూలకాల సిద్ధాంతం. సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే ఈఎల్ థార్న్డైక్ అనే అతను ప్రతిపాదించడం జరిగింది. సమరూప మూలకాల సిద్ధాంతం అభ్యసన బదలాయింపు సిద్ధాలలో సిద్ధాంతాలలో రెండవది. దీనిని బలపరిచిన శాస్త్రవేత్త వుడ్వర్త్. సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది మాత్రం థార్న్డైక్, దాన్ని బలపరిచింది వుడ్వర్త్ అన్నమాట. అభ్యసించిన విషయాల మధ్య కానీ, పద్ధతుల మధ్య కానీ, సూత్రాల మధ్య కానీ సారూప్యత వల్ల అభ్యసన బదలాయింపు జరుగుతుందని ఈ సిద్ధాంతం పేర్కొంటుంది. అంటే వాటి మధ్య సంబంధము లేదా సారూప్యత అంటే ఒకే విధంగా ఉండడం వల్ల అభ్యసనం అనేది బదలాయింపు జరుగుతుంది అని చెప్పి చెప్పే సిద్ధాంతం ఏంటంటే సమరూప మూలకాల సిద్ధాంతము. దీన్ని ప్రతిపాదించింది ఈఎల్ థార్న్డైక్, అభివృద్ధి పరిచింది వుడ్వర్త్ అనమాట. ఉదాహరణకు సంస్కృతంలో వ్యాకరణ సూత్రాలను అభ్యసించిన అనంతరం హిందీలో వ్యాకరణ సూత్రాలను సులభంగా అభ్యసించడము. అంటే సంస్కృతము హిందీ అనేది చూడడానికి స్వరూపంగా సారూప్యత అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రెండిటికి వ్యాకరణ సూత్రాలు అనేటివి సులభంగా అభ్యసించడానికి వీలవుతుంది, సులభంగా బదలాయింపు అనేది జరుగుతుంది. తర్వాత మూడవది సాధారణీకరణ సిద్ధాంతము. దీనిని ప్రతిపాదించింది చార్లెస్ జెడ్. ఈ సాధారణీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే చార్లెస్ జెడ్ అనే అతను ప్రతిపాదించాడు. సాధారణీకరణాలు లేదా సూత్రాలను నేర్చుకోవడం వల్ల అభ్యసన బదలాయింపు జరుగుతుందని ఈ సిద్ధాంతం పేర్కొంటుంది. ఏదైనా ఒక సాధారణీకరణము లేదా సూత్రాలను నేర్చుకోవడం వల్ల అభ్యసన అనేది బదలాయింపు జరుగుతుంది అని చెప్పి తెలియజేసేది సూత్రం ఏంటంటే సాధారణీకరణ సూత్రము. ఉదాహరణకు ఇంజన్ మెకానిక్ నేర్చుకున్న వ్యక్తి వివిధ రకాల ఇంజన్లు బాగు చేయడము. అంటే ఇంజన్ మెకానిక్ ఎలా చేయాలి అని చెప్పి నేర్చుకొని ఒక సిద్ధాంతము లేదా దాని యొక్క సూత్రం నేర్చుకున్న వ్యక్తి ఏ ఇంజన్ అయినా కూడా బాగు చేయగలుగుతాడనమాట. దానిని సాధారణీకరణ సిద్ధాంతం అంటారు. తర్వాత ఆదర్శాల సిద్ధాంతం. ఆదర్శాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది డబ్ల్యూసి బాగ్లే ఆయన ప్రతిపాదించారు. ఒక అంశం పట్ల ఒక ప్రత్యేకమైన వైఖరి కలిగిన వ్యక్తి అన్ని సందర్భాల్లో కూడా ఆ అంశం పట్ల అదే రకమైన వైఖరి కలిగి ఉండడాన్ని ఈ సిద్ధాంతం తెలుపుతుంది. ఆదర్శాల సిద్ధాంతం అంటే ఒక అంశం పట్ల ఒక వైఖరి కలిగిన వ్యక్తి ఆ అంశం పట్ల అదే రకమైన, అంటే అన్ని సందర్భాల్లో ఏ సందర్భం అనేది వేరే అయినా కూడా అదే వైఖరి అనేది కలిగి ఉండడాన్ని ఆదర్శాల సిద్ధాంతం అని అంటారు. ఉదాహరణకు సమయపాలనను పాటించవలసిన వ్యక్తి ప్రతి సందర్భంలోనూ సమయపాలనను పాటించడం, అది ఏ సందర్భమైనా కూడా అతను సమయపాలన అనేది పాటించడం అనేది జరుగుతుంది. అది ఒక ఆదర్శంగా ఉంటుందన్నమాట. దీనిని ఆదర్శాల సిద్ధాంతం అని అంటారు. తర్వాత ఐదవది ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం. దీనిని ప్రతిపాదించింది గెస్టాల్ట్ వాదులు. దీన్ని ఎవరు ప్రతిపాదించారంటే గెస్టాల్ట్ వాదులు ప్రతిపాదించడం జరిగింది. ఏంటి ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతము? మొత్తానికి దానిలో ఉన్న భాగాలకు మధ్య కలిగే సంబంధాన్ని అవగాహన చేసుకోవడం వల్ల అభ్యసన బదలాయింపు జరుగుతుందని ఈ సిద్ధాంతం తెలుపుతుంది. అంటే అంతర్దృష్టిని అంతర్దృష్టి సిద్ధాంతం కూడా ఏం చెప్తుందంటే విడి మొత్తం దానిలో కంటే విడివిడి భాగాల మధ్య ఉండే సంబంధాన్ని అర్థం చేసుకుంటే అది అభ్యసన అనేది మనకి అవగాహన అవుతుంది. ఆ దానిలో ఉండే సంబంధం అనేది అవగాహన చేసుకోవడం వల్ల మనకి అభ్యసనం అనేది జరుగుతుంది అని చెప్పేది అంతర్దృష్టి సిద్ధాంతం. దాన్నే ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం అని కూడా, అంటే అభ్యసన అనేది బదలాయింపు జరిగినట్లయితే వాటి యొక్క సంబంధాన్ని అవగాహన చేసుకోవడం వల్ల అభ్యసన బదలాయింపు జరిగిందైతే ఈ సిద్ధాంతం చెప్తుందన్నమాట. ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం అని అంటారన్నమాట. ఉదాహరణకు బీజగణిత సారీ బీజగణితానికి అందులో ఒక భాగమైన ప్రాథమిక భావనలను మధ్య సంబంధాన్ని అవగాహన చేసుకోవడం వలన ఆ ప్రాథమిక భావనలను బీజగణితంలోని ఏ అభ్యాసంలోనైనా ఉపయోగించగలగడము. మనము ఫస్ట్ ప్రాథమిక భావనలు అనేటివి బీజగణిత గణితానికి సంబంధించిన ప్రాథమిక భావనలు అనేటివి వాటి మధ్య సంబంధం అనేది మనం నేర్చుకున్న తర్వాత అది ఆ బీజగణితానికి సంబంధించిన సూత్రాలు అనేవి మనకి ఏ అభ్యాసంలో అయినా కూడా మనము వాటిని ఈజీగా ఉపయోగించుకోగలుగుతామన్నమాట. కాబట్టి దీన్ని ఏమంటారంటే ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం అని అంటారు. తర్వాత ఇంతటితో ఇది అభ్యసన బదలాయింపు అనేది అభ్యసన బదలాయింపు రకాలు ఐదు, అలాగే అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు అనేవి ఐదు రకాలుగా ఉన్నాయన్నమాట. వీటికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే చూద్దాము. కుడి చేతితో అందంగా రాయగలిగిన విద్యార్థి ఎలాంటి ప్రాక్టీస్ లేకుండానే ఎడమ చేతితో కూడా అందంగా రాయగలగడంలో ఇమిడి ఉన్న బదలాయింపు. ఇక్కడ ఒక ఒకవైపు ఉండే అవయవాలతో నుంచి ఇంకొక వైపుకి అవయవాలు అనేది మార్పు జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఏం చెప్తారంటే ద్విపార్శ్వ బదలాయింపు జరిగింది అని చెప్పొచ్చు అనమాట. ఐదవ తరగతికి చెందిన గీతిక ఆంగ్లంలో కట్ కట్ అని ఉచ్చరించడం నేర్చుకున్న తర్వాత పుట్టుని పుట్ని పుట్టని ఉచ్చరించడంలో ఇమిడి ఉన్న బదలాయింపు చర్య ఏంటి? ఇక్కడ కట్ని కట్ అని ఉచ్చరించినప్పుడు తర్వాత పుట్టుని పట్ అని పట్టని ఉచ్చరించిందనమాట. అప్పుడు ఏం జరిగింది? అనుకూల, వ్యతిరేక, శూన్య మరియు ద్విపార్శ్వ బదలాయింపు. ఏ బదలాయింపు జరిగింది అని అంటే ఇక్కడ వ్యతిరేక బదలాయింపు జరిగింది. ఇది ఆటంకపరుస్తుంది, అంటే పుట్టుని పట్ అని చదువుతుంది కాబట్టి ఇక్కడ ఇక్కడ ఆటంకపరుస్తుంది, అంటే దీన్ని తప్పుగా చదువుతుంది కాబట్టి వ్యతిరేక బదలాయింపు అనేది జరుగుతుందన్నమాట. నాలుగవ తరగతికి చెందిన సాత్విక్ ఆంగ్లంలో కట్ అని ఉచ్చరించడం నేర్చుకున్న తర్వాత బట్ని బట్ అని ఉచ్చరించడంలో ఇమిడి ఉన్న అభ్యసన బదలాయింపు. కట్టుని కట్ అని అలాగే బట్ని బట్ అని ఉచ్చరించడంలో ఇమిడి ఉన్న అభ్యసన బదలాయింపు ఏంటంటే అనుకూలన, వ్యతిరేక, శూన్య, ద్విపార్శ్వ బదలాయింపు. ఇక్కడ ఏం జరిగిందంటే ఇక్కడ పనికొచ్చిందనమాట. ఇప్పుడు కట్ అని చదివినప్పుడు ఇప్పుడు ఇక్కడ బట్ అని చదివినా కూడా ఇది వాళ్ళకి ఉపయోగపడింది అనమాట. ఈ ముందు నేర్చుకునే అభ్యాసము తర్వాత నేర్చుకునే అభ్యాసనానికి ఉపయోగపడింది కాబట్టి దీన్ని ఏమంటారంటే అనుకూల ప్రతి అనుకూల బదలాయింపు అని అంటారనమాట. సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు, సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? W C Bagley, Charles Judd, E L Thorndike, Woodworth. E L Thorndike అనే అతను ప్రతిపాదించడం అయితే జరిగిందనమాట. సాధారణీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది. సాధారణీకరణ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? W C Bagley, Charles Judd, E L Thorndike, Woodworth. సాధారణీకరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు మనకి చార్లెస్ జడ్ అనే అతను ప్రతిపాదించడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసినట్లయితే సమరూప మూలకాల సిద్ధాంతం ప్రతిపాదించింది ఈఎల్ థారండైకు. అలాగే సమరూప సిద్ధాంతాన్ని అభివృద్ధి పరిచిన వారు అంటే బలపరిచిన శాస్త్రవేత్త అని అడిగితే వుడ్వర్త్ అని చెప్పొచ్చు అనమాట. తర్వాత నియమాలను నేర్చుకోవడం వల్ల అభ్యసన బదలాయింపు జరుగుతుందని తెలియజేసే సిద్ధాంతము అంటే నియమాలను నేర్చుకోవడం వల్ల అంటే సమరూప మూలకాల సిద్ధాంతమా, సాధారణీకరణ సిద్ధాంతము, ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతము, విద్యుక్తిక క్రమశిక్షణ సిద్ధాంతము. ఇక్కడ సా ఇక్కడ నియమాలు నేర్చుకోవడం వల్ల అభ్యసన అనేది బదలాయింపు జరిగినట్లయితే దీన్ని సాధారణీకరణ సిద్ధాంతం అని అంటారనమాట.
ఈ సాధారణీకరణ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారంటే ఇక్కడ మనకి చార్లెస్ జెడ్ అనే అతను ప్రతిపాదించడం జరిగింది. ఆ తర్వాత ఒక విద్యార్థి పూర్వం నేర్చుకున్న నైపుణ్యాల్లో మరియు ప్రస్తుతం నేర్చుకుంటున్న నైపుణ్యాల్లో ఒకే రకమైన అంశాలు ఉండడం అనేది దేనికి దారితీస్తుంది? ఏకపార్శ్వ బదలాయింపు, వ్యతిరేక బదలాయింపు, శూన్య బదలాయింపు, అభ్యసన బదలాయింపు. ఒకసారి నేర్చుకున్న ప్రస్తుతం నేర్చుకుంటున్న నైపుణ్యాల్లో ఒకే రకమైన అంశాలు అనేది ఉన్నట్లయితే దీనికి అభ్యసన బదలాయింపు అనేది జరుగుతుందన్నమాట. పురోగమన అవరోధం ఈ రకమైన అభ్యసన బదలాయింపుకు సంబంధించింది. పురోగమన అవరోధము ఏకపార్శ్వ, వ్యతిరేక, శూన్య మరియు అనుకూల బదలాయింపు. ఏ బదలాయింపు అంటే మనకి ఇక్కడ వ్యతిరేక బదలాయింపు. పురోగామి అంటే ఆటంకపరిస్తే ఆటంకపరుస్తుంది కాబట్టి పురోగామి అవరోధం. గతం నేర్చుకున్నవి విషయాలు అనేటివి ప్రస్తుతం నేర్చుకున్న వాటికి ఆటంకపరుస్తాయి కాబట్టి దాన్ని పురోగమన అవరోధం అని అంటారు. దానిని ఏ రకపు బదలాయింపు అంటారంటే వ్యతిరేక బదలాయింపు అని కూడా అంటామన్నమాట. గోపాల్ గాత్ర సంగీతం నేర్చుకున్నాడు. అతను ఇప్పుడు ఈత నేర్చుకోదలిచాడు. ఇక్కడ అభ్యసన బదలాయింపు ఏం జరిగింది? ఇక్కడ ఏకపార్శ్వన, వ్యతిరేక, శూన్య, అనుకూల. ఇక్కడ శూన్య బదలాయింపు జరిగింది. సంగీతానికి ఈతకి అనేది ఎటువంటి సంబంధం అనేది లేదనమాట. ఇక్కడ శూన్య బదలాయింపు జరిగింది. అలవాట్లో పొరపాటు దీనికి ఉదాహరణ. అలవాట్లో పొరపాటుగా అంటే ద్విపార్శ్వ బదలాయింపు, రుణాత్మకమైన శూన్య బదలాయింపు, ధనాత్మకమైన బదలాయింపు. ఇక్కడ అలవాట్లుగా పొరపాటుగా అంటే రుణాత్మకమైన బదలాయింపుగా ఉంటుందన్నమాట. బాయ్కి బహువచనం బాయ్స్ అని అభ్యసించిన విద్యార్థి చైల్డ్కి బహువచనం చైల్డ్స్ అని చెప్పడంలో ఇమిడి ఉన్న బదలాయింపు రకము ద్విపార్శ్వ, రుణాత్మక, శూన్య, ధనాత్మక. ఇక్కడ మనకి రుణాత్మక బదలాయింపు అనేది జరుగుతుందన్నమాట. తర్వాత గణితంలో హిందూ సంఖ్యామానాన్ని నేర్చుకున్న తర్వాత ఆంగ్ల సంఖ్యామానాన్ని అభ్యసించేటప్పుడు ఎదురయ్యే బదలాయింపు. గణితం నేర్చుకునేటప్పుడు గణితంలో హిందూ సంఖ్యామానం నేర్చుకున్నారు. తర్వాత ఆంగ్ల సంఖ్యామానాన్ని అభ్యసించేటప్పుడు ఏమి ఎదురవుతుందంటే ద్విపార్శ్వన, వ్యతిరేక, శూన్య మరియు అనుకూల బదలాయింపు. ఇక్కడ వ్యతిరేక బదలాయింపు అంటే ఆటంకపరుస్తుంది. అది నేర్చుకునేటప్పుడు హిందూ సంఖ్యామానం నేర్చుకున్న తర్వాత ఆంగ్ల సంఖ్యామానం మనం నేర్చుకునేటప్పుడు అది ఆటంకపరుస్తుంది కాబట్టి అది వ్యతిరేక బదలాయింపు అవుతుంది. గణితంలో థియరిటికల్ జామెట్రీ నేర్చుకున్న అనంతరం ప్రాక్టికల్ జామె జామెట్రీ నేర్చుకున్నప్పుడు కనిపించే అభ్యసనము ద్విపార్శ్వ, వ్యతిరేక, శూన్య మరియు అనుకూల బదలాయింపు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి అనుకూల బదలాయింపు. ఇక్కడ థీమాటిక్ జామెట్రీ నేర్చుకోవడము, ప్రాక్టికల్ జామెట్రీ ఈ రెండు అనేవి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఇది దీనికి సహాయపడుతుంది కాబట్టి అనుకూల బదలాయింపు జరుగుతుంది. తర్వాత లాస్ట్ వన్, సాఫ్ట్ బాల్ బాగా ఆడే వ్యక్తి క్రికెట్ను ఆడ నేర్చుకు ఆట క్రికెట్ ఆట నేర్చుకోగలిగే నేర్చుకోదలిచితే ఉండే బదలాయింపు రకము. అంటే సాఫ్ట్ బాల్ సాఫ్ట్ బాల్ అనేది బాగా ఆడే వ్యక్తి క్రికెట్ ఆట అనేది నేర్చుకుంటున్నాడు అంటే ఈ రకం ఏం బదలాయింపు? అనుకూలన, అనుకూ అననుకూల లేదా శూన్య, ద్విపార్శ్వ. ఇది ఉపయోగపడితే మనకి ఏం జరుగుతుందంటే అనుకూల బదలాయింపు అనేది జరుగుతుంది. సాఫ్ట్ బాల్ నేర్చుకున్నాడు, బాల్కి సంబంధించి నేర్చుకున్నాడు, అతను క్రికెట్ కూడా బాగా ఆడగలుగుతాడు కాబట్టి అనుకూల బదలాయింపు అనేది మనకి ఇక్కడ జరుగుతుందన్నమాట. ఈ ఈ అభ్యసన బదలాయింపు అనేది ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇంక వేరే టాపిక్ గురించి మనం డిస్కస్ చేసుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.